కళ్యాణ మహోత్సవాన్ని తిలకించింది కరీంనగరం. తిరుమల తిరుపతి తరహాలో శ్రీవారి కళ్యాణ వేడుక అత్యంత కన్నుల పండుగగా జరిగింది. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ఇతర ప్రముఖులు, అధికారులు, భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి వేడుకను చూసి ఆనందంలో మునిగి తేలారు. గోవిందనామ స్మరణతో మారుమ్రోగింది ఆలయ ప్రాంగణం. ముత్యాల తలంబ్రాలు, మంగళ వాయిద్యాలు, విశేష అలంకరణలు, వేద పండితుల వేద మంత్రోచ్చారణలు వెరసి వెల్లివిరిసిన భక్తి పారవశ్యం నడుమ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం karimnagarలో అంగరంగ వైభవంగా జరిగింది. karimnagar మార్కెట్ రోడ్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సప్తమ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు కళ్యాణ మహోత్సవం అత్యంత ఘనంగా జరిగింది.
కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా పాలించు భువనం భూదేవిగా. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం.
వధూవరులను అలంకరించే కార్యక్రమంలో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్, జిల్లా అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ దంపతులు నృత్యాలు చేశారు. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఆద్యంతం నేత్రానందంగా జరిగింది. కళ్యాణ తంతులో భాగంగా అమ్మవారి తరపున రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, స్వామివారి తరపున ఆలయ ఈవో, ఆలయ ధర్మకర్త మండలి చైర్మన్ చకిలం శ్రీనివాస్ వేడుకలో పాల్గొనగా వేద పురోహితుల మంత్రోచ్చారణల మధ్య, మంగళ వాయిద్యాల మధ్య సుముహూర్త ఘడియలో కళ్యాణ దాన వేడుక జరిగింది. లక్ష్మీనారాయణ ధ్యానంతో, గోవిందనామ స్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. వేద పండితులు కళ్యాణం విశిష్టతను భక్తులకు వివరించారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ ఏర్పాటు చేసిన అన్నదాన ప్రసాదంతో పాటు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని భక్తులకు అందజేశారు.
జాజర సగినల మంచపు జాజర జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు చనవుల జాజర.
వేదమిభ్యో దివే దివే నమస్కురుచాత్మా శ్రీరంగేర్తయే ఏవ దేవతాః ప్రీణాతి. ఏతా అసదన్న సదన్నేతా ఏతా అసదన్ సకలస్య సుకృతస్య అసదన్నేతస్య సుకృతస్య లోకేతాః సుకృతస్యేతి సోకృతస్య విష్ణో విష్ణోతాస్తా విష్ణో పాహి పాహి విష్ణోతాస్తా విష్ణో యజ్ఞపతిం పాహి మాం యజ్ఞపతిమితి యజ్ఞపతిగో పాహి మాం మాం పాహి పాహి మాం యజ్ఞ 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 మాం పాహి పాహి మాం.